Hi viewers, Hollywood సినిమాల్లో చూస్తాం ఇటువంటి scam related visuals. But recent టైమ్స్లో ఈ ఆధారు బయోమెట్రిక్ సంబంధించి ఎప్పుడైతే అవైలబుల్గా ఉందో దాని ద్వారా స్కామ్ చర్చని తెలిసిందో మారుమూల పల్లెటూరులో కూడా ఇటువంటివి చూస్తూ ఉన్నాం. తాజాగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో శివరాం, శివయ్య అని చెప్పేసి ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు అనుకోవచ్చు, లేదంటే అవుట్సోర్సింగ్ ఏజెన్సీ అనుకోవచ్చు, సూపర్వైజర్ లాగా అనుకోవచ్చు. ఏంటి వీళ్ళు చేసే పని? మొత్తం జిహెచ్ఎంసీలో 24,000 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళల్లో ఈ ఎర్లీ మార్నింగ్ చెత్త ఏరటానికి లైక్ అలా వెళ్తారు కదా, వీరికి సంబంధించి అటెండెన్స్ తీసుకున్న వాళ్ళు 900 మంది ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు లేదన్నప్పుడు సూపర్వైజర్ లైక్ వీళ్ళు. అందులో ఇద్దరు ఈ శివరాం అండ్ శివయ్య అనేవారు. శివయ్య దగ్గర వచ్చేసి 21 ఉన్నాయి. ఏంటవి? సింథటిక్ ఫింగర్ ప్రింట్లు. శివరాం దగ్గర వచ్చేసి 14 ఉన్నాయి సింథటిక్ ఫింగర్ ప్రింట్లు. ఎలా? ఈ మార్నింగ్ వీళ్ళు ఎవరైతే హాజరు తీసుకోవాలో వాళ్ళు తమ్ ఇంప్రెషన్ తీసుకుంటారు. అలా వాళ్ళు తమ్ ఇంప్రెషన్ ఏం చేస్తున్నారు? ఒక మైనం దాని మీద తీసుకున్నారు. ఆ మైనం మీద నుండి తమ్ ఇంప్రెషన్ని ఆ తర్వాత ఫెవికాల్ ఇంకా వేరే కెమికల్స్ యూస్ చేసి స్ట్రాంగ్గా సింథటిక్ ఫింగర్గా మార్చేస్తున్నారు. ఇక డైలీ మినిమం వచ్చేసి వీళ్ళు ఇద్దరికి సంబంధించి వీరు అటెండెన్స్ తీసుకున్న దానిలో 20 మంది హాజరు గారట. ఈ 20 మంది హాజరు గారు కదా, దాన్ని మాత్రం వచ్చినట్టుగా వీళ్ళు చూపించేవాళ్ళు. అలా నెలకి 3,60,000 రూపాయలు వీళ్ళు తీసుకునేవాళ్ళు. అప్పుడు సంవత్సరానికి ఎంత? 43,20,000 చిల్లర తేలుతుంది. సంవత్సరానికి 43 లక్షలు, 2 సంవత్సరాలకి 86 లక్షలు. ఈ 86 లక్షలు వీళ్ళిద్దరు పంచుకున్నారు. అధికారులకి ఎక్కడ డౌట్ వచ్చింది? అరే ఫీల్డ్లో ఎంతమంది రావట్లేదు అన్నారు, డైలీ కనీసం కనీసం 10 మంది పైన ఆబ్సెంట్ అట, మరి వీళ్ళిద్దరు చేసే దాంట్లో ఏంటి ఎప్పుడు అటెండెన్స్ ఫుల్గా చూపిస్తున్నారు ఏంటని చెప్పేసి అనుమానం వచ్చింది. అప్పుడు పోలీసులు చెప్పున్నారు. పోలీసులు మఫ్తీలో ఉండేసి చూస్తూ ఉన్నప్పుడు ఆ బయోమెట్రిక్ మీద ఫింగర్లు తీసి సింథటిక్ ఫింగర్లు తమ ఇంప్రెషన్ తీసుకుంటా ఉన్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ శివయ్య శివరాం యూట్యూబ్లో చేసి సింథటిక్ ఫింగర్ ప్రింట్లు ఎలా తయారు చేయాలి, ఫింగర్స్ ఎలా రెడీ చేయాలని చెప్పేసి చూసి మొత్తం నేర్చుకుని ఆ ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేసుకుంటా పోయి ఉన్నారు. సీరియస్లీ ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఆధార్ వచ్చిన తర్వాత దానివల్ల ఎంత ఉపయోగం అయితే జరుగుతుందో, ఈ బయోమెట్రిక్ యూజ్ చేసి అంత మిస్యూజ్ చేస్తున్న వాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు మీ ఫింగర్ ప్రింట్ని ఎక్కడ వేస్తున్నారు ఏంటనేది చూసుకోండి. ఏమాత్రం అనుమానాస్పదంగా ఉన్నటువంటి చోట మీ ఫింగర్ ప్రింట్ పడ్డా దానిని వాళ్ళు అవతల వాళ్ళు తీసుకొని సింథటిక్ ఫింగర్ ప్రింట్గా మార్చారు అంటే ఓటీపీలు లేకుండా కూడా ఏదైనా సరే స్కామ్ చేయడానికి వాళ్ళు రెడీ అయిపోతారు. సో దయచేసి జాగ్రత్త.